హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా Treasure NFTలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈ Treasure NFTకి సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే సంస్థ వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది నిన్నగాక మొన్న, అంటే ఏప్రిల్ ట్వంటీ సెకండ్న ఏప్రిల్ ట్వంటీ సెకండ్న Treasure NFT వాళ్ళు ఒక కొత్త అప్డేట్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. సో ఆ అప్డేట్ ఏంటి, ఆ అప్డేట్లో మనము పార్టిసిపేట్ చేయాలా వద్దా అనే విషయాల్ని ఈరోజు మనం తెలుసుకుందామండి. ముందుగా ఏంటంటే మీ అందరికీ తెలుసు, Treasure NFTలో ఇప్పటి వరకు విత్డ్రాలకు సంబంధించి ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రాలా, ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు అనౌన్స్ చేయలేదు. కానీ వాళ్ళు ఆల్రెడీ తీసుకున్న నిర్ణయం ప్రకారము, అంటే Treasure NFT వాళ్ళు క్రిప్టో మార్కెట్లోకి అడుగు పెడుతున్నారు కదా, క్రిప్టో మార్కెట్లోకి వాళ్ళు అడుగు పెడుతున్నారు, ఓకేనా, క్రిప్టో మార్కెట్లోకి. సో వీళ్ళు తీసుకున్న ఈ నిర్ణయం ప్రకారము వాళ్ళకి సంబంధించిన టోకెన్ని, ఓకేనా, Treasure NFT వాళ్ళ Token వచ్చేసి టీయూఎఫ్టీ టీయూఎఫ్టీ ఓకేనా. ఈ టోకెన్ని వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది ఏప్రిల్ ట్వంటీ సెకండ్న ఏప్రిల్ ట్వంటీ సెకండ్న అఫీషియల్గా అనౌన్స్ చేసేసారు. అనౌ అనౌన్స్ చేసిన తర్వాత వీళ్ళు ఏం చేశారు అంటే, జనరల్గా ఏదన్నా ఒక క్రిప్టో ప్రాజెక్టు మార్కెట్లోకి వచ్చినప్పుడు ఫస్ట్గా ఫ్రీ మైనింగ్ ఇస్తారు ఫ్రీ మైనింగ్ ఇస్తారు. ఆ ఫ్రీ మైనింగ్లో దాంట్లో ఉన్న సభ్యులందరూ పార్టిసిపేట్ చేస్తారు. ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి అది మైన్ చేసుకుంటూ ఉంటారు, ఆ టోకెన్స్ని సంపాదించుకుంటూ ఉంటారు. At the same time team build చేసుకుంటూ ఉంటారు. టీం వాళ్ళు చేసే మైనింగ్ ద్వారా కూడా ఆ మైన్ ఆ మైనింగ్ అనేది స్పీడప్ అవుతుంది, ఎక్కువ కాయిన్స్ అనేది గైన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేశారు అంటే, ఇప్పుడు ట్రెజర్ Treasure NFTలో ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఒక పెద్ద కమ్యూనిటీ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో వాళ్ళకి పెద్ద కమ్యూనిటీ ఉంది, ఓకేనా. ఆల్రెడీ ఆ కమ్యూనిటీ వినియోగించుకొని డైరెక్ట్గా, ఇప్పుడు ఆల్రెడీ కమ్యూనిటీ ఉంది కాబట్టి ఇంకా మనము ఫ్రీ మైనింగ్ ఇవ్వటము ఏమో అని అని అనుకున్నారేమో తెలియదు, కానీ డైరెక్ట్గా Pre-Sale అనేది స్టార్ట్ చేసేసారన్నమాట. Pre-Sale అనేది దానికి ఒక Deposit Address ఇచ్చారు, BEP twenty ద్వారా ఆ కాంట్రాక్ట్ అడ్రస్ ఇచ్చారు. ఓకే, డైరెక్ట్గా Pre-Sale అనేది స్టార్ట్ చేసేసారు. ఈ ప్రీ సేల్లో కూడా సుమారు zero point zero zero four అనుకుంటా ఇంత ఇంత డాలర్స్ ఇంత ఇంత కాస్ట్ పెట్టేసి Pre-Sale అనేది స్టార్ట్ చేశారు. ఇది స్టేజ్ వన్లో స్టేజ్ వన్లో మళ్ళీ stage two, stage three, stage four ఇట్లా ఎన్ని స్టేజ్లు ఉంటాయో తెలియదు. అంటే ఎక్కడా కూడా మేము ఇన్ని స్టేజెస్ అనేది ఎక్కడా మెన్షన్ చేయలేదు. ఓకేనా? ఫస్ట్ అయితే Pre-Sale స్టార్ట్ చేసేసారు stage one zero point zero zero four if I'm not wrong, అంత వాల్యూతో Pre-Sale అనేది స్టార్ట్ చేసేసారు. స్టార్ట్ చేసేసి కొంతమంది కొనుక్కుంటున్నారు కూడా. ఇక్కడ చాలామంది సభ్యులకు ఉన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఈ ప్రీసేల్లో మనం పార్టిసిపేట్ చేయాలా వద్దా అనేది చాలామందికి ఉన్న డౌటు. సో నేను నేను వ్యక్తిగతంగా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ మనము Treasure NFTలో కొంత పెట్టుబడి పెట్టున్నాము, కొంత పెట్టుబడి పెట్టున్నాము. చాలామంది సభ్యులకి మోస్ట్లీ నాకు తెలిసి ఒక ఎయిటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి వాళ్ళు పెట్టిన పెట్టుబడి తాలూకు యొక్క క్యాపిటల్ అమౌంట్ ఇంకా వాళ్ళకి రాలేదు. నాతో సహా నేను కూడా సుమారు ఒక వన్ ఫిఫ్టీ ఏమో పెట్టాను డాలర్స్, నాకు కూడా రాలేదు. అసలు నాకు ఫస్ట్ Withdraw రాలేదు, ఆగిపోయింది. ఓకేనా? సో రాలేదు కాబట్టి ఇప్పుడు నేనేమంటానంటే, ఫస్ట్ మళ్ళీ పెట్టుబడి పెట్టడం ఎందుకు, మళ్ళీ కాయిన్స్ కొనుక్కోవటం ఎందుకు అనేది నా అభిప్రాయం. ఓకేనా? అది వింటారో వినరో అది మీ వ్యక్తిగతం అనుకోండి. నేనేమంటానంటే ఆల్రెడీ పెట్టేస్తున్నాము, ఫస్ట్ ఆ విత్డ్రాల్స్ని క్లియర్ చేసి ఆ తర్వాత మీరు మన కొత్త ప్రాజెక్టు ఈ క్రిప్టో ప్రాజెక్ట్లో ఆ టీయూఎఫ్టీలో మీరు పార్టిసిపేట్ చేయండి అంటే ప్రతి ఒక్కరూ సంతోషంగా పార్టిసిపేట్ చేస్తారు. కానీ ఇంతవరకు అసలు Withdraw గురించే ఎటువంటి ప్రస్తావన లేకుండా డైరెక్ట్గా టీయూఎఫ్టీని ప్రీసేల్లో లాంచ్ చేసేసి zero point zero zero four something value పెట్టేసి మీరు కొనుక్కోండి స్టేజ్ వన్లో అని చెప్పి చెప్పడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా ఆలోచించుకోండి. కొనొద్దని నేను చెప్పను, కొనమని నేను చెప్పను. ఓకేనా? నా వ్యక్తిగత ప నిర్ణయం అయితే నేనైతే కొనట్లేదు. ఒకవేళ మీకు కొనేవాళ్ళు ఎవరైనా ఉండి సార్ మేము ఎలా కొనుక్కోవాలి ఏంటి అనేది మాకు వివరంగా ఒక వీడియో రూపంలో తెలియజేయండి అంటే నేను దానికోసం కూడా మీకు సపరేట్గా ఒక వీడియోలో తెలియజేస్తాను. ఓకేనా? అండ్ తర్వాత సెకండ్ ఇంపార్టెంట్ ఏంటంటే Treasure NFT వెబ్సైట్ అనేది పూర్తిగా చేంజ్ కాబోతుంది. నేను మీకు చూపిస్తాను చూడండి. ఇంకోండి, ఇప్పుడు ఇది ప్రజెంటు రాబోతున్న వెబ్సైట్ అన్నమాట, treasure fund dot X Y Z. ఓకేనా? సో ఆ Treasure NFTలో ఉన్న డేటా మొత్తము, ఓల్డ్ డేటా మొత్తం ఇక్కడికి రికవర్ ఇక్కడ ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యిద్ది అన్నమాట.
వాళ్ళు అనౌన్స్ చేసిన తర్వాత అనౌన్స్ చేసిన తర్వాత ఇంకా మనం అఫీషియల్గా ఈ వెబ్సైట్ అనేది వాడాల్సి ఉంటుంది అఫీషియల్గా. నేను ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి లాగిన్ అయ్యి చూశాను, అకౌంట్ not exist అని వచ్చింది, అకౌంట్ not exist అని వచ్చింది. సో కాబట్టి ఇది ఇంకోండి, ఇక్కడ పేరు కూడా చూడండి, ట్రెజర్ ఫండ్ అని ఉంది. జనరల్గా ఏమని ఉంటుంది? జనరల్గా ఏమని ఉంటుంది? Treasure NFT అని ఉంది. ఇప్పుడేముంది? ట్రెజర్ ఫండ్ అని ఉంది. ఓకేనా? ట్రెజర్ ఫండ్ అని ఉంది. సో ఇలా ఇలా అది రూపాంతరం చెందబోతుంది, రూపాంతరం చెందబోతుంది. సో కాబట్టి వాళ్ళు అనౌ వాళ్ళు అఫీ అఫీషియల్గా అనౌన్స్ అఫీషియల్గా అనౌన్స్ చేసేసిన తర్వాత మనము ఈ వెబ్సైట్ వాడాల్సి ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ దీన్ని సేవ్ చేసి పెట్టుకోండి. ఓకేనా? నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను దీన్ని, ఈ ఈ వెబ్సైట్ అడ్రస్ని సేవ్ చేసి పెట్టుకోండి. ఒకటి contract address, deposit address and అలాగే ఈ వెబ్సైట్ అడ్రస్, ఇవన్నీ నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతా, మీరు కూడా మీ దగ్గర పెట్టుకొని ఉంచండి. ఓకేనా? అండ్ తర్వాత ఇంకా మెయిన్గా మెయిన్గా ఏంటంటే Withdraw. Withdraw అనేది అసలు ఇక్కడ చాలామంది సీనియర్స్ ఎప్పటి నుంచో ట్రెజర్ ఎన్ఎఫ్టీలో ఉన్న చాలామంది సీనియర్స్కి, అంటే వాళ్ళు నాకు తెలియపోయినా కానీ ఫోన్ చేసి రిక్వెస్ట్గా వాళ్ళని అడుగుతూనే ఉన్నా, సార్ ఏమైనా తెలిసిందా, తెలిస్తే చెప్పండి సార్, చాలామందికి తెలియచేయాలి అంటేను ఏం తెలియలేదు బ్రదర్ అండ్ మేము కూడా దానికోసమే వెయిట్ చేస్తున్నాం, ఇంకా ఏం తెలియలేదని చెప్తున్నారు. సో కాబట్టి విత్డ్రాల గురించి అయితే ఇప్పటి వరకు మనకి ఎటువంటి ప్రాపర్ సమాధానం లేదు. సో కాబట్టి ప్రతి ఒక్కరూ ఆశతో ఎదురు చూడటం తప్పిస్తే మనం కూడా ఏమి చేయలేని పరిస్థితి. ఓకేనా? సో ఈ విషయాన్ని గమనించండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ ఇష్టం, అది కొనుక్కుంటే కొనుక్కోండి, లేదంటే లేదు. నేనైతే వ్యక్తిగతంగా వద్దని చెప్తా. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.